హాయ్ అండి, వచ్చేసేయండి. కమ్మగా చేసేసుకుందాం చుక్కకూర పాలకూర టమాటో కలిపి కమ్మని చుక్కకూర పాలకూర టమాటో కర్రీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈ కమ్మని కర్రీ కోసం నేను పాలకూర చుక్కకూర సమానంగా తీసుకున్నానండి. అది 3 కట్టలు, ఇది 3 కట్టలు. ఆకుకూరని శుభ్రం చేసుకోవాలండి, ఎందుకంటే వానాకాలం వానలు పడుతున్నాయి, దగ్గర పడ్డాయి కదా, కాబట్టి పురుగు ఉంటుందేమో చూసుకోవాలి ఖచ్చితంగా. అందుకనే మనం కట్టి ఉన్న కట్టల్ని విప్పేసి శుభ్రంగా దులిపేసుకొని అవన్నీ కోయక ముందే మనము కడిగేసుకోవాలండి. ఆ ఆకులన్నీ కూడా మనము కడుక్కోవాలి. దానికంటే ముందు టమాటోలు పచ్చిమిర్చి కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇక ఇవన్నీ కడిగి రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, తరిగేసుకోవచ్చు. ఇలా ఆకుకూరను శుభ్రంగా ఒలిచేసుకున్నాక దులిపేసుకున్నాక మనం ఫుల్ వాటర్లో 2-3 సార్లు అలా కడిగేసుకొని తెచ్చుకోవాలండి. ఆ తర్వాతే కట్ చేసుకోవాలి. ఇక అలా కడుగు పెట్టుకున్న ఆ ఆకుకూర అంతా కూడా మనం సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు ఆ కాడలో అవి తగలకుండా ఉండాలి అంటే కనుక ఆకుకూరని చాలా సన్నగా తరుక్కోవాలి. మనం పాలకూర చుక్కకూర కలిపి వండుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉత్త పాలకూర టమాటా కంటే అందులో చుక్కకూర పులుపు కూడా తగిలితే ఆ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. కాబట్టి చుక్కకూర కూడా కలిపి పాలకూర వండుకున్నారనుకోండి, కమ్మదనం తెలుస్తుంది మీకు. ఇక అందులోకి కావాల్సిన ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా తరిగేసి రెడీగా పెట్టేసుకుందాము. మనం ఇలా ఆకుకూర కట్ చేసి పెట్టేసుకుని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి టమాటోలు అన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఇక ఏ వర్క్ ఉండదండి, పని ఏమీ ఉండదు. జస్ట్ తాలింపులో అన్నీ అలా వేసేసి మూత పెట్టేసామంటే చాలు, కర్రీ రెడీ అయిపోతుంది. ఇక అలా తీసుకున్న ఆకుకూరకి నేను ఒక 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తరిగి రెడీగా పెట్టుకుంటున్నానండి. ఒక 4-5 పచ్చిమిర్చి మాత్రం కారం కోసం వేసుకుంటున్నాను. 2 ఉల్లిగడ్డలు అని చెప్పాను కదా, అలాగే 4-5 పచ్చిమిర్చి అవి కూడా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కకు పెట్టేసుకుందాము. ఈ ఆకుకూర చాలా సింపుల్గా అయిపోతుందండి, అన్ని కర్రీస్ కంటే చాలా ఈజీ. తాలింపు వేసి అలా మూత పెట్టేస్తే చాలండి, కర్రీ రెడీ అయిపోయి కూర్చుంటుంది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అలా పక్కకు పెట్టేసుకోండి. ఇక అందులోకి కావాల్సిన టమాటాలు కూడా రెడీ చేసేసుకుందాము. నేను ఒక 3 టమాటాలు వేసుకుంటున్నానండి, పెద్దవే, చూస్తున్నారు కదా. ఆల్రెడీ చుక్కకూర పులుపు ఉంటుంది, ఈ పులుపు కలిసేసరికి కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇక ఆ టమాటాలు మనం సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి, అప్పుడే తొందరగా మగ్గుతాయి. నిలువుగా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గవు, తినేటప్పుడు తగులుతూ ఉంటాయి. కాబట్టి పొడవుగా నిలువుగా ఇలా కట్ చేసుకోండి. ఇక అవి కూడా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని మనం తాలింపులోకి వచ్చేద్దాము. అన్నీ రెడీ అయిపోయాయండి, చెప్పాను కదా. ఇలా రెడీగా పెట్టేసుకుంటే తాలింపు వేసేసుకోవడమే. మరి కూర వండాలంటే స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి కదా, వచ్చేసేయండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని చక్కగా తాలింపు వేసేసుకుందాము. అయితే మందంపాటి గిన్నె తీసుకోండి. ఆకుకూర వండేటప్పుడు వెడల్పుగా మందంగా ఉన్న గిన్నె తీసుకుంటే మాడకుండా ఉంటుంది, చక్కగా మగ్గుతుంది. ఒక 2 పావులు నిండుగా తీసుకున్నానండి ఆయిల్. అలా తీసుకుని ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు వేసుకొని వెంటనే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేసి అలాగే కాస్త పసుపు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి హై ఫ్లేమ్లో ఒక్క అర నిమిషం పాటు వాటిని వేగనివ్వండి. ఆ తర్వాత మనం తరిగి రెడీగా పెట్టుకున్న ఆకుకూర అంతా వేసేసుకోవచ్చు.
మనం తరిగి పెట్టుకున్న ఆకుకూర అంతా ఆ పైన అలా పరిచేసేయండి. ఏమాత్రం కదపాల్సిన అవసరం లేదండి. మొత్తం అలా వేసేసి తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా ఆ పైన వేసేసి ఇది కూడా అలానే పైన ఉంచండి, ఏమాత్రం కలపక్కర్లేదు. వెంటనే సరిపడా ఉప్పు, అలాగే సరిపడా కారం అవి కూడా వేసేసి మనం మూత పెట్టేసేయడమే అండి. ఇక ఆ తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఉప్పు వేసేసాము, అలాగే కారం కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. సిమ్ కంటే కాస్త ఎక్కువ పెట్టేసి ఒక్క 4 నిమిషాలు అలా వదిలేసేయండి. చూసారా, మూత తీసి ఒక్కసారి చూడండి మధ్య మధ్యలో. చూసారుగా ఆకుకూర మగ్గిపోయింది. కింద ఉల్లిపాయలు, మధ్యలో ఆకుకూర, పైన టమాటాలు కూడా మగ్గిపోతాయండి. అందుకే ఎక్కువగా కలపకండి, అలా ఒక్కసారి కదిపినట్టుగా చేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసేయండి. అంతే అండి, మూత పెట్టేసేయండి, దాన్ని అలా వదిలేసేయండి. కూర రెడీ అయిపోతుంది మనకి. వారంలో ఒక్కసారైనా ఇలా ఆకుకూరలు వండుకొని తినండి. తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర ఏదో ఒకటండి. వారంలో కనీసం ఒక్కసారైనా ఆకుకూర తినాల్సి ఉంటుందండి, తినాలి కూడా కంపల్సరీగా. మరొకసారి మూత తీసాను, కలిపేసుకుంటున్నాను. చూసారుగా గుజ్జుగా ఎలా మగ్గిపోయిందో. మరొకసారి మూత పెట్టేసేయండి. మొత్తానికి మనకి వీడియో మాత్రం 5 నిమిషాల్లో ఉంటుందండి, కానీ నాకు ఒక 20 నిమిషాలకు పైగానే పట్టింది. కర్రీస్ కమ్మగా కుదరాలంటే చక్కగా టైం కేటాయించి వండుకోవాలండి, అప్పుడే చక్కగా కుదురుతాయి. ఇక చూడండి ఎంత గుజ్జులా తయారైందో మన కర్రీ. ఇది అన్నంలో వేసుకొని అలా తింటూ ఉంటే ఇలా జారిపోతుందండి. అయితే ఇందులో కాస్త వాటర్ వేసుకున్నానండి. ఇష్టపడే వాళ్ళు చిక్కగా ఓకే అండి, లేదంటే నేను జస్ట్ కొంచెం వాటర్ అలా వేసేసి, సరిపోలేదు ఉప్పు కాబట్టి కొంచెం వేసుకుని అలా మూత పెట్టేసి ఉడికించేసాను ఒక 2 నిమిషాలు. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇక మనం డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసేసి వేరే స్టీల్ గిన్నెలోకి తీసేసుకుందాము. ఎప్పుడైనా పుల్లటి కూరలు వండేటప్పుడు రాత్రండి గిన్నెలో అస్సలు ఉంచకూడదండి. ఇక దాన్ని నేను డిష్ అవుట్ చేసేసుకుంటున్నాను. పక్కనే ఉన్న స్టీల్ గిన్నెలోకి తీసేసుకున్నాను. చూసారా ఎంత కమ్మని కర్రీ రెడీ అయిపోయిందో. అంతే అండి, రోటీలోకి కానీ పూరీలోకి కానీ మనకి వేడి వేడి రైస్లోకి కానీ అద్దరిపోతుందండి ఈ కర్రీ. ఒక్కసారి ఇలా చుక్కకూర కూడా వేసి పాలకూర టమాటా కలిపి వండి చూడండి. ఏమీ వేయలేదు పొడులు, చూసారు కదా, జస్ట్ కారం, ఉప్పు, పసుపు అంతే అండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.